హలో అండి, హాయ్, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. ఇప్పుడైతే మనం ఎంతగానో ఎదురు చూస్తున్న మన కదిరి హజరత్ సయ్యద్ హైదర్ షా వలి నానా గారి ఉరుస్ అయితే వచ్చేసింది. నానా ఉరుస్ ఏర్పాట్లు ఎలా ఉన్నాయో చూసొద్దాం. ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఒక్కసారి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో చూసొద్దాం. ఇది జీవిమాన్ సర్కిల్లో అయితే మనం వెళ్తున్నామండి. ఇంకా కొద్దిసేపటికి దర్గాలోకి వెళ్తాము. ఉరుస్ ఎప్పుడు అన్నది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడైతే గంధం వచ్చి 1వ తేదీ అంట గురువారము, శుక్రవారము ఉరుస్ అంట, శనివారం అయితే 3వ తేదీ జియారత్తు. గురువారం, శుక్రవారం, శనివారం అండి ఉరుసు. 82వ ఉరుసే షరీఫ్ మహోత్సవం జరగబోతుంది. ఇదేనండి హైదర్ వలి నానా దర్గా. ఇదే ఇంకా ప్రారంభాలు మొదలయ్యాయి. ఇక్కడ చూడండి, పెయింటింగ్ అంతా రెడీ చేస్తున్నారు. నానా దర్గా, నానా గారికి ఆ ప్రత్యేకత ఎలా వచ్చిందో ఒక్కసారి మనం తెలుసుకుందామండి. ఏదో నాకు తెలిసినంత మాత్రాన నేను మీకు చెబుతున్నాను. ఒక సూఫీ మజజూబ్ మహాత్ముడిగా ఖ్యాతి చెంది నానా అను పేరుతో ప్రజానీకము చేత వ్యవహరింపబడి కదిరి పట్టణములో పరమపదించిన హజరత్ సయ్యద్ హైదర్ వలీ నానా గురించి సర్వులకు తెలుసు. నానాగారు బాల్యము నుండి దైవ చింతనములో ధ్యాస ఉంచి పోలీసు ఉద్యోగము త్రుటించి సంసారమును రూసి అనేక హఠయోగములను అభ్యసించి అవధూతై గువ్వల చెరువు పాలకొండ శేషాచలం. ఇదేనండి నాన్నగారి ఫోటో. శేషాచలం కొండల గుహలలో చాలా కాలము తపస్సు చేసి ముక్తిని సాధించి చివరి దశలో కదిరి పట్టణమున చేరి అనేక మహిమలను చూపి జీవితమును పూర్తి చేసి సమాధి పొందారు. వారి యొక్క 82వ ఉరుసు మహోత్సవము 2026వ సంవత్సరం 1, 2, 3 తేదీలలో నిర్వహింపబడింది. చూడండి అండి, నాన్నగారి దర్గా మొత్తం ఒక లుక్ వేసేయండి. 1వ తేదీ గంధము, 2వ తేదీ ఉరుసు, 3వ తేదీ జియారత్తు. నాన్నగారి దర్గా మొత్తం అయితే నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదేనండి, ఇది బ్యాక్ సైడ్ డోర్ అండి. 2 డోర్స్ ఉన్నాయి దానికి. ఇక్కడ ఉన్న బోర్డు మీకే నేను చూపిస్తున్నాను, మీరే చదువుకోండి ఏముంది అనేసి.
2వ తేదీ ఉరుసు ఖవాలి రెండు ఉన్నాయంట. ఇప్పుడైతే మనకు అందరికీ గుర్తొచ్చేది ఉరుసు అంటే ఏమిటి గుర్తొచ్చేది అంటే ఎగ్జిబిషన్ అండి. ఎగ్జిబిషన్ పోవుటకు దారి ఇది. చూడండి, ఇక్కడ కూడా బోర్డు ఉంది, ఏదో మీరే చదివేసుకోండి. ఇదేనండి ఎగ్జిబిషన్కి అయితే మనం ఇప్పుడు వచ్చేసాము. ఉరుస్ అంటే చూడండి ఎంత గ్రాండ్గా ఇది చేస్తున్నారో. ఎనీ వన్ 50 రూపీస్ అంట అండి. ఈసారి చాలా తక్కువగా వస్తుంది, చాలా తక్కువ పెట్టారండి ఈసారి. ఎందుకు అనేసి అంటే ఈసారి బంపర్ ఆఫర్ ఏదో ఉందంట. 50 రూపీస్ ఎందుకంటే క్రిస్మస్, న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి పండగ ఆఫర్ అంట, అందుకే 50 రూపీస్ పెట్టారంట. అటు సైడు ఇటు సైడు టూ సైడ్స్ కూడా ఎగ్జిబిషన్ ఏర్పాట్లు జరుగుతున్నాయండి. చూడండి, ఏది any one any ride 50 rupees. ఇంకా చాలా ప్రారంభమవుతున్నాయండి దుకాణాలు అన్నీ. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు ఇప్పుడు, ఎందుకంటే తక్కువ అమౌంట్ కదా. లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువగా ఉండేది. ఇది మొత్తం చూడండి, జాయింట్ వీల్ అయితే రెండు ఉన్నాయి, అన్నీ రెండు ఉన్నాయండి. Columbus, break dance, giant wheel అన్నీ టూ టూ ఉన్నాయి. ఇది మొత్తం చూడండి. సరేనండి, మన కదిరిలో ఉరుస్కి ఎవరెవరు వస్తున్నారు, ఎవరు ఎంజాయ్ చేస్తున్నారు అన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎగ్జిబిషన్ మొత్తం నేను మిమ్మల్ని చూపిస్తున్నాను కదండి. ఒక్కసారి ఎక్కడ వీడియో మొత్తం చూసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thanks అండి. ఒక లైక్ కొట్టేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి ఒక్కటి నేను మీకు అందరికీ ముందుగానే అప్డేట్ ఇస్తున్నాను. సరేనండి, ఉంటాను. అస్సలాము అలైకుం. చూశారు కదండి, చూడండి, ఇంకా ఓపెన్ చేశారు అంతే, అది ఇంకా ఫిట్ చేయలేదు. ఒక లుక్ వేసుకోండి. సరేనండి, ఉంటాను. అస్సలాము అలైకుం, బాయ్.